అందుకొరకే సంఘాలు బూజు పట్టిపోయినాయి, సంఘాలు భ్రష్టు పట్టిపోయినాయి. వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధించే సేవకులను ఒప్పుకోరు, వాక్యం చేత నడిపింపబడాలని ఒప్పుకోరు, వాక్య ప్రకారం జీవించాలని ఒప్పుకోరు. కనుక ఇదంతా వ్యర్థారాధన అవుతుంది. మనుషులు కల్పించిన వాటికే ఎక్కువ స్థానం ఇస్తారు. ఆయన ఎట్టివాడై ఉన్నాడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఎట్టివాడై ఉన్నాడో, సంఘములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, గ్రామంలో కావచ్చు, కార్యాలలో కావచ్చు, ప్రతి విషయంలో ఆయన అనగా లోకరక్షకుడు, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే యోహాను సువార్త 16వ అధ్యాయంలో 14వ వచనంలో ఏమన్నాడంటే, నేను మీ పాదములు కడిగి తిని కాబట్టి మీరు కూడా ఒకరి పాదములు ఒకరు. అది మాదిరి. గుడ్డివాడు కడగలేడు, గుడ్డివాడు కడిగించుకోలేడు. యేసయ్య మార్గం నీకు కావాలనా? జీవ మార్గం నీకు కావాలనా? పవిత్ర మార్గం నీకు కావాలనా? సమాధాన మార్గం కావాలనా? యేసుక్రీస్తు నామములో ప్రేమ కలిగిన మార్గం కావాలనా? యేసుక్రీస్తు నామములో క్షమించే మార్గం కావాలనా? యేసుక్రీస్తు నామములో ఆదరించే మరి మనసు కలిగిన నామం నీకు కావాలనా? అర్థం చేసుకో ఈ రాత్రి.